హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు మనం వచ్చేసాం సిరివనం అనే ప్రాజెక్ట్ మనకు 100 ఎకర్స్లో తీసుకొచ్చిన సన్ రైజ్ ఇన్ఫ్రా ప్రాపర్టీస్ వారి వెంచర్ మన పటాన్ చెరువుకి అతి దగ్గరలో 12 కిలోమీటర్స్ మన పటాన్ చెరువు నుంచి ఉన్న ఈ సిరివనం వెంచర్ 100 ఎకర్స్లో చేయడం జరిగింది. దీంట్లో 25 అమ్యూనిటీస్ మనకైతే వస్తున్నాయండి. సో మనకు గోశాల కావచ్చు, తర్వాత యోగా సెంటర్ కావచ్చు, ఆయుర్వేదిక్ నేచర్ క్యూర్కి సంబంధించి కావచ్చు, and road plantations and 30 feet roads and వచ్చేసి మనకు మెడిటేషన్ హాల్ వస్తుంది అండ్ చిల్డ్రన్స్ ప్లే ఏరియా వస్తుంది అండ్ టెంపుల్ వస్తుంది. సో ఇలా చెప్పుకుంటూ వెళ్తే మనకు 25 ఆఫ్ ఎమ్యూనిటీస్ అనేది మనకు ఒక Farm Land 100 ఎకర్స్లో మనం అన్ని ఫెసిలిటీస్ ఎమ్యూనిటీస్ ఏవైతే ఇస్తున్నామో సో ఇవన్నీ ఇచ్చుకుంటూ ఒక గేటెడ్ కమ్యూనిటీ మాదిరిగా మనము చుట్టూ ఒక 100 ఎకర్స్కి మనం మొత్తం కాంపౌండ్ వాల్ ఫెన్సింగ్ మనం ఇస్తున్నాము. So each and everything development మనం స్టార్టింగ్లో మనం స్టార్ట్ చేసి అంటే కంప్లీట్ చేసి మనము ఏవైతే Farm Land అయితే ఉందో దీన్ని మనం ప్లాట్ కిందికి మనం కన్వర్ట్ చేసి గుంటాస్ అంటే 2 గుంటాస్ నుంచి మనం సేల్ చేయడం జరుగుతుంది. సో ఇక్కడ మనం 2 గుంటాస్ నుంచి మనకు 5 గుంటాస్ 10 గుంటాస్ కూడా మనకు అవైలబుల్ ఉంటుంది. ప్రైస్ 10,500 అనేది మనకు ప్రైస్ మనకు ఉందండి. సో ఎక్కడైనా కూడా మీరు స్టార్టింగ్ నుంచి ఎండింగ్ వరకు 100 ఎకర్స్ ఎక్కడ తీసుకున్నా కూడా మనకి ఇదే ప్రైస్ అయితే పడుతుంది. అండ్ ఈస్ట్ ఫేసింగ్ వాటి కార్నర్ బిట్స్ అయితే మనకు చార్జెస్ కొద్దిగా అడిషనల్ అయితే ఉంటుంది, అది అందరికి తెలిసిందే. అయితే ఈ రోజు మనకు సిరివనం వెంచర్ అయితే మనకు లాంచ్ చేయడం జరిగింది. సో ఈ రోజు మనకు లాంచ్ అయిన రోజే ఫస్ట్ డేనే మనకు 100 అండ్ అబోవ్ మనకు ప్లాట్స్ అయితే బుకింగ్ అయ్యాయి. సో ఈ విధంగా చూసుకుంటే మనకు ఈ యొక్క మన పటాన్చెరు నుంచి 12 కిలోమీటర్స్ దూరంలో ఉన్న మన సిరివనం వెంచర్ ఎంత ఫాస్ట్ ఎంత గ్రోత్ మనకు ఈ చుట్టుపక్కల చూసుకుంటే చాలా తక్కువ డిస్టెన్స్ లో మనకు సిటీ అయితే దగ్గరలో మనకి ఈ ప్రాజెక్ట్ లో మనకు తక్కువ కాస్ట్ దొరుకుతుంది కాబట్టి చాలా ప్రజలు మన చుట్టుపక్కల నుంచి మనకు వేలాది మంది మనకి ఈ రోజు రావడం జరిగింది. దాంతో పాటు మనకు వందల ప్లాట్స్ అయితే మనకు సేల్ చేయడం జరిగింది. సో ఎంత ఈ హ్యాపీ మూమెంట్ అంటే మనకు సిటీకి అయితే దగ్గరలో దొరకడం చాలా అందరికీ అదృష్టం అని చెప్పుకోవచ్చు. ఎందుకంటే ఇన్వెస్ట్మెంట్ అన్నది అందరికి తీసుకోవాలనుకుంటే ఎక్కడో మనకు ఒక 100 కిలోమీటర్లు 50 కిలోమీటర్ల దూరం వెళ్ళాల్సి వస్తుంది. సో అలాంటిది ఇప్పుడు మనకు సిటీకి దగ్గరలో పటాన్చెరు వరకు మనకు సిటీ అయితే ఆల్రెడీ మనకు ఉంది, మనకు ఇంద్రేశం వరకు కూడా సిటీ ఆల్రెడీ ఉంది. సో మనకు చాలా దగ్గరలో మనకు పటాన్చెరు నుంచి 12 కిలోమీటర్స్ అండ్ ఇంద్రేశం నుంచి మీకు 7 to 8 kilometres అయితే మనకి వస్తుంది. సో అంత మంచి ఆపర్చునిటీ మనకు ఈ యొక్క 100 ఎకర్స్ మనకు రావడం జరుగుతుంది. ఇదంతా కంప్లీట్గా ప్యూర్లీ మనకు Farm Land అండి. Farm Land లో మనకు అయితే మనకు ఎమ్యూనిటీస్ ఏదైతే చెప్పాను మీకు ఇంతకుముందు, సో ఈ 25 ఎమ్యూనిటీస్ అన్ని కూడా మనకు దీంట్లో చేయడం జరుగుతుంది. సో ఈ ఎమ్యూనిటీస్ ఈ దీంట్లో మీరు బాంబో స్టిక్స్ తోటి మీరు హౌస్ కట్టుకోవచ్చు, లేదంటే మీరు ఫామ్ హౌస్గా పెట్టుకోవచ్చు, లేదంటే మీరు ఒక అగ్రికల్చర్ మీ ఒక ఆర్గానిక్గా మీరు ఒక ఫుడ్కి మీరు ప్రిపేర్ చేసుకోవచ్చు, లేదంటే మీరు ఏ విధంగానైనా మీరు యూస్ చేసుకోవచ్చు. సో ఇంత మంచి ఎమ్యూనిటీస్ ప్రొవైడ్ చేస్తున్న ఈ యొక్క 100 ఎకర్స్కి మన పక్కనే విలేజ్ ఉంది, మన బేగంపేట విలేజ్ మనకు సో ఇవన్నీ డెవలప్మెంట్ చాలా రకాలుగా మనకి ఇక్కడ చెప్పుకోవడానికి ఉంది. సో ఫ్రెండ్స్, ఇవన్నీ విషయాలు అయితే నేను మీకు షేర్ చేయడం జరుగుతుంది. ప్రతి ఒక్క ఈచ్ అండ్ ఎవ్రీథింగ్ మీకు నేను చెప్తున్నాను. ఏదైతే సిరివనం గురించి ఇవన్నీ డీటెయిల్స్ ఏవైతే నేను చెప్తున్నానో మీకు ఇవన్నీ ఖచ్చితంగా మీకు భవిష్యత్తులో కానీ ఇప్పుడు ప్రజెంట్ మీరు ఇన్వెస్ట్మెంట్ చేసుకోవడానికి మీ పిల్లల కోసం మీకోసం అయితే ఒక మంచి ప్రాపర్టీ, ఒక మంచి ల్యాండ్ అయితే మీకు లభిస్తుంది. సో ఈ యొక్క వచ్చిన అవకాశం మీరు వదులుకోకండి. ఎందుకంటే ఇప్పుడు వదులుకున్నట్టయితే మీకు ఫ్యూచర్లో ఇదే ల్యాండ్ ప్రైస్ మనకు ఇంకా మనం వేలు లక్షలు పెట్టి కొనాల్సి వస్తుంది. సిటీకి చాలా దగ్గరలో ఉంది కాబట్టి మీరు ఎంత తొందరగా ప్లాన్ చేసుకొని సైట్ విజిట్ చేసుకొని బుకింగ్ చేసుకుంటారన్నది అది మీ నిర్ణయం మీద నేను వదిలేశాను. సో చాలా చాలా తక్కువ ప్రైస్ అండి, 10,500 చాలా తక్కువ ప్రైస్ కాస్ట్ ఇది మనకు. సో గుంటాస్ దాకా మీరు 2 గుంటాస్ మీరు ప్రాపర్టీ మీద మీరు ఇన్వెస్ట్మెంట్ చేసుకోవచ్చు. సో తప్పకుండా మిస్ చేసుకోకుండా ఈ యొక్క ప్రాపర్టీ మీరు తప్పకుండా విజిట్ చేసి ఇందులో ఇన్వెస్ట్మెంట్ చేసుకుంటే మీకు చాలా లాభకరంగా ఉంటుందని చెప్పేసి నా ఉద్దేశం అండి. సో తప్పకుండా మీరు కాల్ చేసి రండి. నంబర్ అయితే మీకు తెలిసే ఉంటుంది, 8885568055. సో మీరు కాల్ చేయండి, వెహికల్ మీ ముందు ఉంటుంది. సో డైరెక్ట్ సైట్ విజిట్ వెళ్ళి మనం మీ బుకింగ్ చేసేసుకోవచ్చు. Thank you, thank you very much.